Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఎండి ఆయుర్వేద నుంచి డాక్టర్ శ్వేత గారు. సో మేడంతో మాట్లాడి ఈ రోజు మన లేడీస్కే కాదు అందరికీ కూడా, కానీ ఎక్కువగా అమ్మాయిలు ఆ, బాగా సఫర్ అయ్యేది ఏంటంటే గ్రే హెయిర్. సో దాని రిలేటెడ్ గురించి ఈరోజు మేడం మనకి ఏ వీడియో చేసి చూపించబోతున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
సో మేడం, ఆ, చాలా మంది అమ్మాయిలకి ఎక్కువగా ఉండేది బయటికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది కూడా దీంట్లో తగ్గిపోతుంది అనుకోవచ్చు. సో గ్రే హెయిర్ ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళు హెయిర్ ప్యాక్స్ కావచ్చు, ఎలాంటి ఫుడ్ కానీ తీసుకుంటే మంచిది అంటారు?
హ్మ్. తప్పకుండా. ఇది ఏంటంటే ఆయుర్వేదిక్‌లో దీన్ని పాలిత్య అంటాం.
పాలు.
గ్రేయింగ్ ఆఫ్ హెయిర్‌ని పాలిత్య అంటాం అనమాట. ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అంటే ఏజ్‌కి కాకుండా ముందుగానే, అంటే చిన్న ఏజ్‌లోనే గ్రేయింగ్ రావడాన్ని అకాల పాలిత్య అంటాం అనమాట. ఇది ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు ప్రివెంట్ చేసుకోవడం ఎలా? ఎందుకు వస్తుంది ఎక్కువగా అంటే గనక, ఇది ఎక్కువగా మనం తీసుకునే ఫుడ్ సాల్టీ ఫుడ్స్, అంటే ఎక్కువగా సాల్ట్ ఉన్న ఫుడ్స్ ఏవైతే తీసుకుంటారో దానివల్ల గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ గానీ, వ్రింకిల్స్ గానీ, ఆహ్, ఫేస్‌లో ఏజింగ్ ప్రాసెస్, అంటే మన గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అంటే ఏంటంటే ఏజింగ్ ప్రాసెస్ త్వరగా వచ్చిందని.
ఓకే. ఓహో.
సో, ఈ ఏజింగ్ ప్రాసెస్ అనేది త్వరగా జరుగుతూ ఉంటదనమాట.
ఓకే.
సో, సాల్ట్ వేటి వేటిలో ఉంటది? పికిల్స్‌లో ఉంటుంది.
అవును.
నెక్స్ట్ డ్రైడ్ మనం ఉప్పు చేప ఇవన్నీ వాడుతూ ఉంటారు.
అవును.
వాటిల్లో ఉంటుంది. నెక్స్ట్ మనం వాడే ఆహ్, ప్యాకెట్స్ ప్యాకెట్ ఫుడ్స్‌లో ఉంటది.
ప్యాకెట్ ఫుడ్స్, అవును.
ఇప్పుడు మనం వాడే చిప్స్‌లో వాడడంతో సాల్టీ ఎక్కువ, మనం టేస్ట్ ఫ్లేవర్ ఏదొస్తది అదే వస్తది.
సాల్ట్.
సో, ఇట్లా మల్టిపుల్ థింగ్స్‌లో సాల్ట్ ఎక్కువ ఉన్నవి కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ రావడం జరుగుతదనమాట.
ఓకే.
నెక్స్ట్ మిగతా వచ్చి స్ట్రెస్ వల్ల గానీ, సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల గానీ, నెక్స్ట్ మన బాడీలో విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నా కూడా ఈ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ ఉంటది.
అవును.
సో, వాటిని కరెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అవి కరెక్ట్ చేసుకుంటూ ఇవి అప్లై చేసుకుంటే గనుక మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే. సో మేడం, ఈరోజు వాళ్ళకి మనం చూపించబోతున్న వా- దానికి సంబంధించి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కావాలి?
ఈరోజు మనం చూపిస్తుంది ఒక గ్రేయింగ్ ఆఫ్ హెయిర్‌కి ఒక ప్యాక్ లాగా అన్నమాట. ఇది రెగ్యులర్‌గా అప్లై చేసుకుంటూ మనం నేను ఇందాక చెప్పిన వాటిని కంట్రోల్ చేసుకొని మంచిగా కరెక్షన్స్ చేసుకుని మంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్, వాటర్, మంచి హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతుంటే కనుక మంచి రిజల్ట్ ఉంది ఉంటుంది ఈ ప్యాక్ అన్నమాట.
కంట్రోల్ కరెక్షన్స్ చేసుకుంటాం. ఓకే. Okay madam.
దీనికోసం మనం మొత్తం ఫోర్ పౌడర్స్ తీసుకున్నాము. ఇవి ఫ్రెష్ అవైలబిలిటీ ఉంటే కనుక డ్రై చేసుకుని హ్యాపీగా ఇంట్లో పౌడర్ చేసుకోవచ్చు. ఆర్ పౌడర్ ఫామ్స్ ఏమైనా బయట దొరికినా తీసుకోవచ్చు. బట్ మంచివి తీసుకోండి, కరెక్ట్ ఫామ్స్లో మంచివి తీసుకోండి.
మంచి బ్రాండెడ్. Okay. Okay sir.
దీనికోసం ఏంటంటే మనం వాడుతున్నది ఇది నీలి అంటాం అనమాట. ఇండిగోఫెరా టెంక్టోరియా పేరులోనే ఉంటుంది. ఇట్ డైయింగ్కి హెల్ప్ఫుల్. డైయింగ్ అంటే ఇక్కడ నేచురల్ డైయింగ్ అనమాట.
ఓకే.
సో డైయింగ్కి హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పి ఇండిగోఫెరా టింక్టోరియా అంటాం దీన్ని. ఇది నీలి నీలి మందు చెట్టు అని కూడా అంటారు.
ఓకే. దాని పౌడర్.
దాని పౌడర్, దాని లీవ్స్ ఆకుల నుంచి డ్రై చేసి దాన్ని పౌడర్ చేసుకోవడం. ఇదేమొచ్చి ఏమో ఆమ్ల ఉసిరికాయ తెలిసే ఉంటుంది కదా మనకి, పెద్ద ఉసిరికాయ ఈ సీజన్లో బాగా దొరుకుతుంది.
అవును. ఎస్.
కుదిరితే మంచిగా హ్యాపీగా ఇంట్లో ఇవి తెచ్చుకుని మంచిగా ఆహ్, ఎండలో కాకుండా షేడ్ డ్రైయింగ్ చేసి ఎండబెట్టుకుని దాని నుంచి పౌడర్ ఫామ్ చేసుకుంటే ఇంకా మంచి బెనిఫిట్స్ దొరుకుతాయన్నమాట.
ట్రై చేసి హ్మ్. ఓకే. మనకి న్యాచురల్‌గా మనమే చేస్తున్నాం కాబట్టి.
న్యాచురల్ చేసుకోవచ్చు.
ఓకే.
సో, ఇది నెక్స్ట్ ఇంకోటి తానికాయ. తానికాయ అంటే ఐడియా ఉంటది.
హ్మ్.
ఆహ్, ఆయుర్వేదిక్‌లో విభీతకి అంటాం. దాని పౌడర్. నెక్స్ట్ ఎస్టి మధు. ఇదేంటంటే స్కిన్‌కి హెల్ప్‌ఫుల్ అవుతుంది. హెయిర్‌కి హెల్ప్‌ఫుల్ అవుతుందన్నమాట.
ఓకే.
అతి మధురం అంటాం తెలుగులో.
అవును.
ఈ ఫోర్ పౌడర్స్‌ని తో ఒక ప్యాక్ చేసుకొని రెగ్యులర్‌గా అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. దీనికోసం మనం ఒక బౌల్ తీసుకుని దాంట్లో టూ స్పూన్స్ ఆఫ్ రెండు స్పూన్లు తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే మ్యామ్.
ఆహ్, నీలి నీలి చెట్టు ఆకు, వన్ స్పూన్ ఆఫ్ ఎస్టి మధు
హ్మ్. ఒక స్పూన్.
ఒక స్పూన్.
Okay ma'am.
ఒక స్పూన్ ఏమో ఆహ్, తానికాయ పౌడర్. ఇవేంటంటే హెయిర్‌కి స్ట్రెంగ్త్‌కి కూడా ఉపయోగపడతాయి అన్నమాట.
హ్మ్.
ఆహ్, ఒక హాఫ్ స్పూన్ ఆమ్లా పౌడర్.
హ్మ్.
ఈ చక్కగా మిక్స్ చేసుకుని రిక్వైర్డ్ క్వాంటిటీ మనకి ప్యాక్‌కి సరిపడేంత క్వాంటిటీలో వాటర్ మిక్స్ చేసుకుని కలిపి నైట్ అంతా ఆహ్, కలిపి ఇప్పుడు మార్నింగ్ పెట్టుకోవాలనుకుంటే నైట్ కలిపి పెట్టేసుకున్నా బావుంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇంకా మంచి కలరింగ్ ఏజెంట్‌గా పనిచేస్తుంది.
హ్మ్.
లేదు అంత టైం లేదంటే మినిమమ్ ఒక half an hour or one hour before కలిపి దాన్ని ఒక ప్యాక్‌లా చేసుకుని అప్లై చేసుకోవచ్చు.
ఆ! ఓకే. అంటే మేడం ఇది నార్మల్‌గా ఓన్లీ అంటే గ్రే హెయిర్‌కేనా లేదంటే హెయిర్ ఫాల్ రిలేటెడ్ కూడా యూజ్ అవుతుందా?
ఆ! ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పిన వాటిల్లో ఏంటంటే ఇప్పుడు విభీతకి అని ఒకటి చెప్పాను. ఎస్టి మధు అని ఒకటి చెప్పాను కదా!
అవును మేడం.
అవి ఏంటంటే అవి ఏంటంటే హెయిర్‌కి బాగా హెల్ప్‌ఫుల్ అవుతాయి. అండ్ హెయిర్‌కి ఎక్స్‌టర్నల్‌గా కావాల్సిన న్యూట్రిషనల్ సప్లై ఏదైతే ఉంటుందో అవి కూడా వీటి వల్ల అందుతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
So, hair Strengthen అవుతాయి at the same time.
okay.
And ఏదైతే మనం కలర్ గురించి మాట్లాడుతున్నామో గ్రేయింగ్ ఆఫ్ హెయిర్, సో దాన్ని కూడా మంచి కలర్ చేంజ్ అవ్వడానికి కూడా హెల్ప్‌ఫుల్ అవుతుంది. సో, ఇప్పుడు చూసాం కదా!
హ్మ్.
ఇలా చక్కగా పేస్ట్ లాగా ఫా పేస్ట్ లాగా చేసుకుని హెయిర్‌కి మంచిగా అప్లై చేసుకుంటే మొత్తం హెయిర్ మొత్తం అప్లై చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అప్లై చేసుకుంటే కనుక మన మామూలు black colour hair black colour ఏది ఉందో హెయిర్‌కి అది రిటైన్ అవుతది. ఇంకా ఆహ్, మళ్ళీ గ్రే అవ్వకుండా అండ్ గ్రే కలర్ హెయిర్ ఏదైతే ఉందో అది నిదానంగా బ్లాక్ కలర్‌కి మారుతుందన్నమాట.
Okay. Thank you so much madam. చాలా మంచి ఇన్ఫర్మేషన్. సో ఇది మా ప్రేక్షకులు బాగా ఎక్కువగా చూసే వీడియోస్ ఏవి, ఎందుకనంటే ఈ మధ్య చిన్న పిల్లలకి కూడా సంబంధం లేకుండా గ్రే హెయిర్ అనేది వచ్చి ఉంది. సో ఇలా న్యాచురల్గా మన ఇంట్లో దొరికేటువంటి వాటితోటి, సో మార్కెట్లో కూడా మనకి చాలా అవైలబుల్గా ఉంటాయి, లేదంటే ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు. సో ఈ ప్యాక్ వాడిన తర్వాత మీ రిజల్ట్ అనేది డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. మీకు ఇంకా ఇలాంటివి ఏమైనా వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేసిన, సో మేడంతో మాట్లాడి ఆ వీడియోస్ ఎలా చేయొచ్చు, దాని మెడికల్ ప్రాపర్టీస్ ఏంటి అన్నీ కనుక్కొని మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాం. Thank you so much for your watching.